నాకు అత్యంత ప్రియులైన సత్యాన్వేషకులందరికీ మరోసారి ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో వందనాలు, సుస్వాగతం తెలియజేస్తూ మీకందరికీ 2016వ సంవత్సరం కొరకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమిత్రులారా, 2016వ సంవత్సరంలో ఇది మొట్టమొదటి గురువారం. నేను మిమ్మల్ని కలుసుకోవడానికి నాకు దొరికిన మొదటి అవకాశం ఇది, ఈ మొదటి మాసంలో, ఈ నూతన సంవత్సరంలో. గనక ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మీ అందరి మీద దేవుని దయాదృష్టి నిలిచి ఉండాలని, అతడు చేయునదంతా సఫలమగును అని మొదటి కీర్తనలో పలుకబడినటువంటి వాగ్దానము మీ స్వానుభవం కావాలని, ఈ సంవత్సరం అంతా మీరు హనోకులాగా యేసయ్యతో నడవాలని, అబ్రహాములాగా దేవుని స్నేహితులు కావాలని, ఈ సంవత్సరం అంతా మీరు పౌలులాగా మంచి పోరాటం పోరాడాలని, ఏలియాలాగా సైన్యములకు అధిపతియగు యెహోవా కొరకు మహారోషం కలిగి జీవించాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ కొరకు ఆ దేవదేవుని ప్రార్థిస్తూ వాక్యోపదేశానికి, ధర్మోపదేశానికి ఉపక్రమిస్తున్నాను. ప్రియమిత్రులారా, I wish you all a very very happy and prosperous new year. May God bless you. ఈ వారం యథాతథంగా మనం ప్రకటన గ్రంథ ధ్యానంలోనికి వచ్చేద్దాం. నాకు తెలిసి, నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు నిరుడు 2015వ సంవత్సరంలో సెప్టెంబర్ 17వ తారీఖున చిట్ట చివరిసారిగా నేను ప్రకటన గ్రంథ ధ్యానాన్ని మీ ముందు ఉంచాను. ఈ గ్రంథమును వ్యాఖ్యానించి మీకు పాఠం చెప్పాను. చివరి పాఠం నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు వధువు సంఘ నిర్మాణంలో సంఘం యొక్క మంగళ స్నానము కొరకైన పరిమళ ద్రవ్యాలు ఏ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు సంఘ కన్యకను మంగళ స్నానాలు చేయించి పరిమళ క్రియలు చేయించి సిద్ధపరుస్తున్నాడు అనే విషయాన్ని ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం ఆధారంగా నేను మీతో పంచుకున్నాను. అక్కడ చెప్పబడినటువంటి విషయం ఏంటంటే, ఏడవ దూత బూర ఊదబోవుచుండగా అతడు పలుకు దినములలో దేవుని మర్మము సమాప్తమగును. దేవుని మర్మము అనగా క్రీస్తు సంఘమే దేవుని మర్మము అని నేను లేఖనాధారాలతో మీతో పంచుకున్నాను. దేవుని మర్మమై ఉన్నటువంటి సంఘము సంపూర్ణమగుట, సమాప్తమగుట అంటే సంఘ నిర్మాణం యూదులలో నుండి అన్యజనులలో నుండి కొన్ని సజీవ ఇటుకరాళ్లను కూర్చి పేర్చి సంఘ వధువు నిర్మాణమును దేవుడు ముగింపు చేయుట అని మనం భాష్యం చెప్పుకున్నాం. వధువు సంఘ నిర్మాణం ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అంటే అన్య జనాంగములలో నుండి క్రీస్తు శరీరములో, క్రీస్తు సంఘ దేహములో జీవకణములు, సజీవ ఇటుకరాళ్ళు జెంటైల్ నేషన్స్ నుండి చేర్చబడే కార్యక్రమం ఏడవ దూత బూర ఊదబోవుచుండగా సమాప్తమవుతుంది అనే విషయాన్ని మీతో నేను పంచుకున్నాను. ఆ తర్వాత కూడా ఇస్రాయేలీలు రక్షింపబడతారు, కానీ అన్యులకు అవకాశం ఉండదు. అన్యజనముల కాలములు సంపూర్ణమయ్యేదాకా యెరూషలేము అన్యజనముల చేత త్రొక్కబడుతుంది అని 11వ అధ్యాయంలో చెప్పాడు. అన్యజనముల కాలములు అనగా అన్యజనులు క్రీస్తు సంఘములోనికి ప్రవేశించడానికి, రక్షణ పొందడానికి అవకాశం ఉన్నటువంటి కాలము అని అర్థం. అన్యజనుల ప్రవేశ కాలము సమాప్తమయ్యేదాకా యెరూషలేము అన్య జనాంగముల చేత త్రొక్కబడుతుంది. దానికి అర్థం ఏంటంటే అబద్ధ క్రీస్తు సైన్యాలు, ప్రపంచ ప్రభుత్వం యొక్క అధికారులు యెరూషలేమును తొక్కుతూనే ఉంటారు. అది వారము యొక్క మధ్య దానియేలు ప్రవచించినటువంటి అంత్యవారం ఉన్నది చూశారు. ఆ 70వ వారము, చివరి వారము, అంత్యవారము యొక్క మధ్య సమయం అన్నమాట. అక్కడ వధువు నిర్మాణము సంపూర్ణమైపోతుంది. వధువును పరిమళ క్రియలు చేయించడానికి దేవుడు వాడుకున్నటువంటి సాధనం ఈ మహాశ్రమల కాలము అనే విషయాన్ని నేను మీతో చెప్పాను. చాలా కాలమైన తరువాత ఈ మధ్యకాలం సెప్టెంబర్ 17 నుండి మళ్ళీ ఈ రోజు దాకా మధ్యలో మీరు వేరే వేరే అంశాల మీద నా ద్వారా దేవుడు పలికించిన వర్తమానాలు విన్నారు.
ప్రతి వర్తమానం కూడా చాలా క్షేమాభివృద్ధికరంగా ఉన్నది అని మాకు వందల కొలది ఫోన్ కాల్స్ వచ్చాయి మా కార్యాలయానికి. అలా మమ్మల్ని ప్రోత్సహించిన వారందరికీ మా హృదయపూర్వక వందనాలు. అయితే ప్రియులారా, ఈ సుదీర్ఘమైనటువంటి విరామ సమయంలో ఈ అంశము పై నుండి మీ మనస్సు కొంచెము, మీ యొక్క ధ్యాస, మీ యొక్క ఏకాగ్రత తొలగిపోయి ఉండే అవకాశం ఉంది. దాదాపు 4 మాసాల విరామం. దేవుని సేవలో నేను క్షణమైన తీరిక లేకుండా ఉన్నందుచేత ఆ విధంగా మిమ్మల్ని నిరాశపరచాల్సి వచ్చింది. అయినా ఆ సందేశాల వలన కూడా చాలామంది రక్షణ పొందామని, రక్షణలో ఎదిగాము, స్థిరపరచబడ్డాము, బలపరచబడ్డామని సాక్ష్యాలు చెప్పారు. ఏదేమైనా వాక్యము దేవునిది, సంఘము దేవునిది, ప్రకటించే దాసుడు ఆయనవాడు, వింటున్న ప్రజలు ఆయనవారు, జరగాల్సిన కార్యము దేవునిది, మహిమపరచబడే నామము యేసయ్యది గనుక పర్వాలేదు. ఇప్పుడు మళ్ళీ మనం అంశంలోకి వచ్చాము. ఈ సందర్భంగా మిమ్మల్ని మళ్ళీ ఈ సబ్జెక్ట్కి, ఈ అంశానికి ట్యూన్ చేయడానికి కొన్ని నేను చెప్పిన విషయాలు మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సందర్భోచితంగా, సందర్భవశాత్తు, సందర్భానుసారంగా చెప్పిన విషయాలు మళ్ళీ కొన్ని చెప్పవలసి వస్తుంది. దానికి మీరు అన్యథా భావించవద్దు అని మీకు మనవి చేస్తున్నాను. బైబిల్లో కూడా ద్వితీయోపదేశ కాండం అనే గ్రంథం ఒకటి ఉంది. కొన్నిసార్లు చెప్పిందే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. సందర్భవశాత్తు అన్నాను అంటే విషయం యొక్క సందర్భం కంట్రోల్ తీసుకుంటుంది, ఈ మాట మళ్ళీ చెప్పు అని. సందర్భవశాత్తు అంటే అర్థం అది. సందర్భోచితంగా అంటే సందర్భమునకు తగిన రీతిగా అని అర్థం. సందర్భానుసారంగా అంటే సందర్భము వెనక మనం నడవడం, సందర్భాన్ని అనుసరించడం. బోధకుడు ఒక్కోసారి అంశమును అనుసరిస్తూ అంశం నడిచిపోతూ ఉంటుంది పరిశుద్ధాత్మ దేవుని ఆధ్వర్యంలో, వెనక నడుస్తాడు బోధకుడు. సందర్భమును అనుసరించి వీక్షకుల, ప్రేక్షకుల, పాఠకుల, శిష్యుల, శ్రోతల గ్రహింపు కొరకు కొన్ని విషయాలు మళ్ళీ చెప్పాల్సి వస్తుంది సందర్భానుసారంగా. గనుక సందర్భవశాత్తు, సందర్భోచితంగా, సందర్భానుసారంగా కొన్ని విషయాలు నేను మళ్ళీ చెప్పినా మీరు బాధపడరని నేను నమ్ముతున్నాను, మనవి చేస్తున్నాను. ప్రియమిత్రులారా, ప్రకటన గ్రంథములోని విషయమంతా కూడా వరుస క్రమములో చెప్పబడలేదు. ఏ ఆర్డర్లోనైతే అంత్యకాల సంభవాలు జరుగుతాయో ఆ ఆర్డర్లో, ఆ వరుసలో ఈ గ్రంథములో వ్రాయబడలేదు. కొంచెం భాష కూడా పట్టించుకోండి, భాషను కూడా కాస్త మీరు ఇంప్రూవ్ చేసుకొని సరిగా అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నా. ఒక బ్రదర్ నా మీద దెబ్బలాటకు వచ్చాడు, బైబిల్లో క్రమం లేదంటావా అని. తెలుగు రాని వాళ్ళు కూడా బోధనను విమర్శిస్తుంటే ఇంకా మనం ఏం చెప్పలేము వాళ్ళకి. క్రమము లేదు అనలేదు బాబు, వరుస క్రమం లేదు అన్నాను. ఆర్డర్లో చెప్పబడలేదు. ఏ ఆర్డర్లో జరుగుతాయో సంఘటనలు ఆ ఆర్డర్లో ఇక్కడ చెప్పబడలేదు. 6వ అధ్యాయం చివరిలో పంచభూతాలు గతించిపోయే దినం చెప్పబడింది. అది అయ్యాక ఆకాశపు నలుదిక్కుల వాయువులు వీచకుండా పట్టుకొని బలాఢ్యులైన నలుగురు దేవదూతల్ని మనం చూస్తాం. పంచభూతాలు లయమైపోయిన తర్వాత భూమి ఎక్కడిది, ఆకాశం ఎక్కడిది? 6వ అధ్యాయంలోనే పంచభూతాలు లయమైపోయినాయి. ఆ తరువాత భూమి లయమైపోయినాక 7వ అధ్యాయంలో ఇశ్రాయేలు గోత్రాల్లో 12 గోత్రాల్లో గోత్రం ఒక్కింటికి 12,000 మంది ముద్రించబడినట్లుగా మనం చదువుతాం. అంటే ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలి భూమి దగ్ధమైపోయిన తర్వాత ఇశ్రాయేలులో 144,000 మంది రక్షణ పొందుతారు అని మనం చెప్పుకోవాలి. అది సాధ్యం కాదు. గనక ఆ 6 ముద్రల 6వ అధ్యాయంలోని 6 ముద్రల వైనము వేరు. ఆ 6 ముద్రల వైనం ఏమిటంటే, మొదటి 5 ముద్రలేమో అంత్యకాలపు సంభవముల యొక్క టూకీ ప్రత్యక్షత, miniature revelation of all the end time events. గ్రంథమంతా చదవడం తర్వాత ఆ గ్రంథానికి మొదటి పేజీలో విషయ సూచిక ఉంటుంది. ఒకడు బైబిల్ అంతా చదివేశాను అన్నాడు ఒక రాత్రి లోపల. ఎలా చదివేవంటే పైన మొదటి పేజీలో గ్రంథాల పేర్లు ఉన్నాయి, ఆదికాండం, నిర్గమకాండం, లేవియా కాండం అని. ఆదికాండం చదివేశా, నిర్గమకాండం చదివేశా, ప్రకటన దాకా రాత్రంతా చదివేశాను అంటాడు. వాడొక అమాయకుడు, వాడు చదివింది గ్రంథాల పేర్లే కానీ గ్రంథాలు కాదు. అలాగే విషయ సూచిక చదివితే విషయ పరిజ్ఞానం రాదు. గ్రంథం లోపల ఏమేమి అంశములు ఉన్నవో ముందు రాస్తాడు రచయిత, కానీ అసలు విషయం లోపల ఉంటుంది. అలాగే అంత్యకాలపు సకల సంభవముల యొక్క టూకీ ప్రత్యక్షత ఆ 5 ముద్రలు. మొదటి ముద్రలో అబద్ధ క్రీస్తు, రెండవ ముద్రలో యుద్ధములు, మూడవ ముద్రలో కరువులు, నాలుగవ ముద్రలో తెగుళ్ళు, ఐదవ ముద్రలో హతసాక్షులు కావడం క్రీస్తు సంఘం, క్రీస్తు భక్తులు. ఈ 5 కూడా అంత్యకాలపు సూచనలు. ఆరవ ముద్ర పంచభూతాలు లయమైపోయే దినాన్ని మనకు తెలియజేస్తుంది. అది ఇప్పట్లో జరగదు, 1000 ఏళ్ల పరిపాలన తర్వాతనే జరుగుతుంది. ఆకాశ నక్షత్రాలు భూమి మీద పడడం 1000 సంవత్సరాల క్రీస్తు యొక్క నీతి పరిపాలన తర్వాతే జరుగుతుంది. ఇది ఆ 6వ అధ్యాయపు వివరం. ఆ తర్వాత చెప్పుకొచ్చిన విషయాల్లో కూడా ప్రధాన కథాకథనం నడిపిస్తూ పరిశుద్ధాత్మ దేవుడు అక్కడక్కడ విరామము పాటించి మధ్యలో కొన్ని విశేషమైన సంగతులు చెబుతాడు. అలాంటి పారెంథెటిక్ చాప్టర్స్లో 7వ అధ్యాయం ఉన్నది. తర్వాత 10, 11 అధ్యాయాలు, 14వ అధ్యాయం పారెంథసిస్ అనదగినటువంటి విరామ అధ్యాయములు. ప్రకటన గ్రంథములో చెప్పబడిన విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి అంటే the internal structure of the book of Revelation మనం స్పష్టంగా తెలుసుకోవాలి. మళ్ళీ ఒకసారి విన్నపం చేస్తున్నాను, మీలో ఎవరైనా serious students of the prophecy, serious students of eschatology మీలో ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు పరిశుద్ధాత్మ దేవుడు నా చేత రచింపజేసిన యుగాంతం అనే గ్రంథం చదివి తీరాలి. మీకు ఆప్షన్ లేదు. సవినయంగానే నేను మనవి చేస్తున్నాను. నా వ్యక్తిగతమైనటువంటి విలువ, హోదా, అంతస్తు, తాహతు, స్టేటస్ అనే దాన్ని పక్కన పెట్టేస్తే బిలాము గాడిదకున్న స్టేటసే నాకున్నది అనుకోండి, మీరందరూ మహాప్రవక్తలు అనుకోండి, నేను మీరు ఎక్కి తిరిగే వాహనాన్ని అనుకోండి, గాడిదని అనుకోండి, అయినా సరే ఒక సమయం వచ్చినప్పుడు గాడిద మాట వినాల్సి వస్తుంది. అలాంటి సందర్భమే ఇది. కనుక నాకేదో అపారమైన గౌరవం దక్కుతోందని బాధపడకండి. ఈ గాడిద ద్వారా పలికినవాడు, వ్రాయించినవాడు పరిశుద్ధాత్మ దేవుడేనని ఆ గ్రంథం చదివితే మీకు అర్థమవుతుంది. ఆ గ్రంథాన్ని మీరు దగ్గర పెట్టుకోండి. ఆ గ్రంథాన్ని 100 సార్లు చదివిన వాళ్ళు కూడా ఉన్నారు.
100 సార్లు ఎవరైనా ఒక పుస్తకాన్ని ఎందుకు చదువుతారు? దేవుడు నా చేత వ్రాయించిన హైందవ క్రైస్తవం పుస్తకాన్ని కూడా 100 టైమ్స్ ముగించాను అయ్యగారు అని ఇటీవల ఒక శిష్యుడు చెప్పాడు. ఎందుకు చదువుతారు ఎవరైనా 100 సార్లు? ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ పఠించి పరిశీలించినా ఎవ్రీ టైం కొత్తగా అర్థమవుతుంది, ఇంకా లోతుగా వెళుతున్నాం, ఇంకా స్పష్టత వస్తుంది అంటున్నాడు అతడు. కనుక దయచేసి ఈ పుస్తకాన్ని మీరు చదవండి. నేను రచించిన పుస్తకాలన్నీ ప్రపంచం మీద ప్రతి క్రైస్తవుడు చదవాల్సిందే. ఆ రోజు వస్తుంది. అప్పుడే సంఘ కన్యక యేసు రెండవ రాకడకు సంసిద్ధురాలవుతుంది. ఇది దేవుడు పలుకుమన్న మాట నేను పలుకుతున్నాను, రికార్డ్ అవుతుంది, నాకు భయం లేదు. ఒకనాటికి మీరు ఈ మాటను క్రీస్తు న్యాయపీఠం ముందు నిలిచైనా సరే జ్ఞాపకం చేసుకుంటారు. ప్రియ మిత్రులారా, ఈ పారెంథెసిస్ చాప్టర్స్లో 10వ అధ్యాయములోనేమో క్రీస్తు సంఘ నిర్మాణ సమాప్తి అనేది చెప్పబడింది. 11వ అధ్యాయంలో ఇద్దరు సాక్షులను గూర్చి చెప్పబడింది. ఈ ఇద్దరు సాక్షులను గూర్చి కూడా లోగడ నేను కొన్ని సందేశాలు ప్రకటించాను, ప్రవచించాను, పలికాను. ఈ ఇద్దరు సాక్షులు ఎవరు అన్న విషయంలో రకరకాల భేదాభిప్రాయాలు, భిన్న విభిన్నాభిప్రాయాలు, భిన్న వ్యాఖ్యానాలు, భాష్యాలు సమాన స్థాయి కలిగినటువంటి బైబిల్ పండితులలో ఉన్నాయి. Among the scholars are all equally qualified, equally honourable. ఆ మహా పండితులైనటువంటి పాండిత్య ప్రకర్ష, భక్తి జీవితం, ప్రార్థనా జీవితం కలిగినటువంటి క్రీస్తు మహిమ కొరకు అంకితమైనటువంటి యథార్థమైన భక్తులు ఉన్నారు, యథార్థవంతులు. వాళ్ళలోనే చాలా చాలా అభిప్రాయ భేదాలు ఉన్నాయి. కొందరు అన్నారు ఆ ఇద్దరు సాక్షులు పాత నిబంధన కొత్త నిబంధన గ్రంథం అని అన్నారు. అది తప్పు అని నేను చెప్పాను. మీకైనా కాస్త ఆలోచిస్తే తెలిసిపోతుంది. ఆ అర్ధవారపు మొదటి అర్ధవారపు ముగింపులో వాళ్ళిద్దరినీ అబద్ధ క్రీస్తు చంపేస్తాడు. 3.5 దినాల తర్వాత వాళ్ళు తిరిగి సజీవులై మేఘాల మీద ఆరోహణమై వెళ్ళిపోతారు. కనుక కొత్త నిబంధన పాత నిబంధన చచ్చిపోవడం ఏంటి, మళ్ళీ పునరుద్ధానం చెందడం ఏంటి, మేఘాల మీద వెళ్ళిపోవడం ఏంటి? వాళ్ళు వ్యక్తులే కానీ గ్రంథాలు కాదు. తర్వాత వాళ్ళిద్దరూ మోషే ఏలియా అని కొందరు చెబుతున్నారు, మోషే హనోకులని కొంతమంది చెబుతున్నారు. ఆ రెండు కూడా వాస్తవం కాదు. ఏలియా వలె ఆకాశము నుండి అగ్నిని దింపగలుగుతారు, మోషే వలె నీళ్లను రక్తంగా మార్చగలుగుతారు. భూమిని, భూప్రజలను, భూనివాసులను రకరకాల తెగుళ్లతో బాధించగలుగుతారు. వారికి ఎవరైనా హాని చేద్దామని అనుకుంటే అనుకున్నదే తడవుగా, వాళ్ళు ఏమి చేయకపోయినా లోపల అనుకుంటూ ఉండగానే వాళ్ళ నోట్లో నుంచి అగ్ని బయలు వెళ్ళి వాళ్ళని దహించి వేస్తుంది. అసలే ఈ ఆరు బూరల తెగుళ్లతో బాధించబడుచున్నటువంటి భూనివాసులను ఈ ఇద్దరు సాక్షుల యొక్క తెగుళ్ళు కూడా బాధిస్తాయి. భూనివాసులందరూ కూడా వాళ్ళను ఏదో విధంగా చంపేసి కంట్రోల్ చేసి మాకు విడుదల కలిగించండి మహాప్రభువు అని సిరియా రాజును లేక అంతిమ అబద్ధ క్రీస్తును వేడుకుంటారు. సాతాను మహాప్రభువుల వారి కటాక్ష కరుణ చేత త్వరలోనే వాళ్ళని చంపేస్తాను, భయపడకండి భూనివాసులారా అని ప్రగల్భాలు పలుకుతాడు అబద్ధ క్రీస్తు. కొంతకాలం అయ్యాక వాళ్ళ యొక్క పరిచర్య ముగించబడిన తర్వాత అగాధము నుండి వచ్చి సిరియారాజు దేహంలో ప్రవేశించి పునరుద్ధాన డ్రామా, పునరుద్ధాన నాటకమాడినటువంటి ఈ దొంగ, ఈ మోసగాడు, ఈ అసత్యవాది, అపవాది, అపవాది యొక్క అనుంగు పుత్రుడు వీడు వీళ్ళతో యుద్ధం చేసి చంపేస్తాడు. వాళ్ళ నోట్లో నుంచి అప్పుడు అగ్ని రాదు, ఏమీ రాదు, వాళ్ళు హతమైపోతారు. కారణం ఏంటంటే వాళ్ళు సాక్ష్యము చెప్పడానికి దేవుడు నియమించిన దినాలు 1260 దినాలు మాత్రమే అని ఇక్కడ వ్రాయబడింది. ప్రకటన 11:3. నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చెదను, వారు గోనెపట్ట ధరించుకొని 1260 దినములు ప్రవచింతురు. ఆ దినాలు అయిపోయినాయి కనుక ఇక వాళ్ళు దేవుని సన్నిధి చేరాల్సిందే. ఇంతకు వీళ్ళు ఏలియా వంటి సూచక క్రియలు, మోషే చేసినటువంటి సూచకక్రియలు చేస్తారు. కానీ అంత మాత్రాన మోషే మళ్ళీ వచ్చి చావడం లేవడం అది ఉండదు. ఏలియా మళ్ళీ రావాల్సిన అవసరము లేదు. ఈ రెండు విషయాలు లోగడ చెప్పారు. వీళ్ళు క్రొత్త భక్తులు, ఇంతకుముందు భూమి మీద బ్రతికి వెళ్ళిన వాళ్ళు ఎవరూ కాదు. ఆ భక్తులందరూ పరదైసులోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. మోషే తల మీద ఉన్న తైలాభిషేకం, ఏలియా తల మీద ఉన్న తైలాభిషేకాన్ని దేవుడు తీసుకొచ్చి ఈ కొత్త సాక్షులు ఇద్దరి మీద పోస్తాడు. గనక వీళ్ళ పరిచర్యకు ఆ ప్రవక్తల పరిచర్యకు పోలికలు ఏర్పడతాయి. అంతే తప్ప వీళ్ళు మోషేలియాలు కాదు, హనోకు మోషేలు కూడా కాదు అనే విషయాన్ని లోగడ స్పష్టం చేశాను. నా యుగాంతంలో కూడా మళ్ళీ మీరు చదివితే మీకు తెలుస్తుంది. చివరికి ఈ సాక్ష్యము చెప్పడం వీరు ముగించగానే వీళ్ళ పరిచర్య ద్వారా ఈ లోపుగా ఈ 3.5 సంవత్సరాల పాటు దీపస్తంభంలో నూనె పోస్తారు కదా వీళ్ళే కదా నడిచి వచ్చిన ఒలీవ చెట్లు అనే ప్రసంగంలో నేను చెప్పాను. మా కార్యాలయానికి రాసి సంప్రదించి మీరు ఆ మెసేజ్ తెప్పించుకోండి. వీళ్ళే దీపస్తంభంలో నూనె పోసేవారు. అంటే క్రీస్తు సంఘమును ఉజ్జీవింపజేయటానికి దేవుడు వీళ్లను వాడుకుంటాడన్నమాట. వీళ్ళ పరిచర్య ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఒక గొప్ప ఉద్యమం వస్తుంది. అలాగ సంఘం ఉజ్జీవింపబడిన తరువాత ఈ సింహాసనం మీద కూర్చుండి ప్రపంచము నేలుతున్నటువంటి ఈ క్రీస్తు విరోధి సాతాను కొడుకు సర్వశక్తిమంతుడేమీ కాడు అన్న విషయం కూడా నిరూపణ అయిన తర్వాత నజరేయుడైన యేసే రానయ్యున్న రారాజు, నిజమైన దేవుని కుమారుడు, నిజమైనటువంటి జగద్రక్షకుడు, ఈ సింహాసనం మీద కూర్చున్నవాడు వట్టి అబద్ధికుడు, మోసగాడు, వాడిని నమ్మకండి అనే సందేశాన్ని వీళ్ళు బలముగా ప్రపంచమంతటా వినిపించిన తరువాత వీళ్లకు మహిమ ప్రవేశ సమయం వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు చనిపోతారు. చనిపోయిన తర్వాత వాళ్ళ పరిచర్య కారణంగా బాధలు, నానా బాధలు అనుభవించినటువంటి భూనివాసులు పండగ చేసుకుంటారట. ప్రకటన 11:10 వచనం. ఈ ఇద్దరు ప్రవక్తలు భూనివాసులను బాధించినందున భూనివాసులు వారి గతి చూచి సంతోషించుచు ఉత్సహించుచు ఒకనికొకడు కట్నములు పంపుకొందురు. మనం క్రిస్మస్ పండుగ నాడు ఎలాగైతే కేకులు కజ్జికాయలు పంపించుకుంటామో అలాగా వీళ్ళు చచ్చిపోయినందుకు భూనివాసులందరూ పండగ చేసుకొని గిఫ్ట్స్ పంపించుకుంటారట. అయితే 3.5 దినముల పాటు ఆ మహాపట్టణపు సంత వీధిలో పడుంటాయి వీళ్ళ శవాలు. పాతి పెడదాం అనుకుంటే పెట్టనివ్వరట భూనివాసులు. ఆ శవాలను చూసి సంతోషిస్తుంటారు. కానీ 3.5 దినముల తరువాత దేవుని వద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించెను గనక వారు పాదములోని లేచి నిలిచిరి. 11వ వచనం, 11వ అధ్యాయం చూడండి. వారిని చూచిన వారికి మిగుల భయము కలిగెను. ఇక్కడికి రమ్ము, ఎక్కి రండి, ఇక్కడికి ఎక్కి రండి అని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారూఢులై పరలోకమునకు ఆరోహణమైరి. వారు పోవుచుండగా వారి శత్రువులు చూచిరి అట. ప్రకటన 11:12. సిరియారాజు గారు ఏదో గొప్పోడు అనుకున్నాము, వీళ్ళని చంపేశాడు, కానీ దేవుడు మళ్ళీ వాళ్ళని బ్రతికించాడు. మనం చూస్తుండగా తెల్లటి మేఘరథం వచ్చి వాళ్ళ ప్రక్కన ఆగింది. ఆ మేఘం మీద వాళ్ళు కూర్చున్నారు, పరలోకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. శత్రువులందరూ చూశారు. యేసు ఆరోహణమైపోవచ్చుండగా గలిలయ మనుష్యులు ఎలా చూశారో, ఈ ఇద్దరు వెళ్ళిపోతుండగా ప్రపంచ ప్రజలు అలా చూస్తారు.
ఇది క్రీస్తు సంఘము ఎత్తబడక ముందు దేవుడు చేసే చివరి సూచక క్రియ, అద్భుత క్రియ. ఈ సంఘటన జరిగిన తర్వాతనే ఏడవ బూరం రోగుతుంది. ఈ ఇద్దరు సాక్షుల యొక్క పునరుత్థానం జరిగిన తరువాతనే, వాళ్ళు మళ్ళీ బ్రతికిన తరువాతనే మొదటి కొరింథీ 15వ అధ్యాయంలో చెప్పబడిన కడబూరం రోగుతుంది. కాబట్టి క్రీస్తు సంఘమా, జ్ఞాపకం పెట్టుకో. ఇప్పట్లో వెళ్ళిపోవాలని కలలు కనుకు, ఈ రాత్రి వెళ్ళిపోతాము, రేపు వెళ్ళిపోతామనే బోధలు చెప్పొద్దు, చేయొద్దు, వినొద్దు. తప్పు ఆ బోధలన్నీ కూడా. నిజంగానే ఈ రాత్రి మనం వెళ్ళిపోతే అలా జరగదు. కానీ దేవుని శక్తిని, దేవుని మహిమ ప్రభావాలను చూసే ఎన్నో అకేషన్స్ని మనం నష్టపోతాం. ఎన్ని అద్భుతాలు చూసే అవకాశం మనకు కలుగుతుంది మహాశ్రమల కాలంలో. సాతాను శక్తి, దేవుని శక్తి, నువ్వా నేనా, నువ్వా నేనా, టగ్ ఆఫ్ వార్ జరుగుతూ ఉంటుంది. కానీ ఆఖరికి దేవుని చెయ్యే పై చెయ్యి అవుతుంది. ఈ అద్భుతమైన సంభవాలన్నీ చూడడానికి మనం సిద్ధపడదాం. ఇంకా మనం వచ్చే ఎపిసోడ్స్లో అనేక విషయాలు ప్రకటన గ్రంథంలో ఉండి నేర్చుకుందాం. దేవుడు మనకందరికీ తోడైండునుగాక. హృదయ సున్నతి కలిగి సత్యాన్ని గ్రహిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఈ దినమున మీరు పంపించిన మీ దివ్య పరలోక సువర్తమానము కొరకు నీకు స్తోత్రాలు. సుదీర్ఘమైన విరామము తర్వాత మళ్ళీ మేము అంత్యకాలపు సంభవాల ధ్యానములోనికి వచ్చి పునశ్చరణం చేసుకోవడానికి మీరు కృపనిచ్చినందుకు నీకు స్తోత్రములు మా తండ్రి. మీరు నాతో మాతో ఇంకనూ మాటలాడండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. ఈరోజు ప్రసారమైన ఎపిసోడ్ యొక్క స్పాన్సర్స్, పోషకులు ఇజ్జిన నానిబాబు గారి కుమారుడైనటువంటి వర్షన్ యొక్క మొదటి బర్త్డే సందర్భంగా వారి కుటుంబం అంతా కూడా ఈ ఎపిసోడ్ని స్పాన్సర్ చేశారు. అయితే వారి కుటుంబంలో అనేక బర్త్డేస్, దేవుని స్తుతించే కారణాలు అనేకము ఉన్నాయి. డిసెంబర్ 10వ తారీఖున నాని అండ్ జయ వారి మ్యారేజ్ డే ఉండింది. డిసెంబర్ 18న వర్షిన్ బర్త్డే, డిసెంబర్ 26న ఇజ్జిన నానిబాబు యొక్క బర్త్డే, డిసెంబర్ 27వ తారీఖున జయమణి యొక్క బర్త్డే. వీళ్ళందరూ కూడా Agape Full Gospel Church Samarlakota సభ్యులు. పాస్టర్ రామ్మోహన్ రావు గారు, రాంబాబు గారు అంటాం కనుక రాంబాబు గారి సంఘం సామర్లకోట మా Ophir Ministry సంఘంలో సభ్యులైన నానిబాబు గారి కుటుంబ సభ్యులందరినీ దేవుడు దీవించునుగాక. వీరి సర్వతోముఖ అభివృద్ధి కొరకు మీరు కూడా ప్రార్థన చేయండి. God bless you. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఇజ్జిన నానిబాబు గారి యొక్క కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించండి. వారు పంపించిన ఆర్థిక సహాయం కొరకు నీకు వందనాలు. వారిని వారి కుటుంబ సభ్యులందరినీ కూడా ఆయురారోగ్య సౌభాగ్య ఐశ్వర్యాలతో ఈ నూతన సంవత్సరం అంతా మీరు ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మరిన్ని వివరములకు మమ్మల్ని సంప్రదించండి. Ophir Ministries, LIG 86/1, 3వ ఫేజ్, KPHB colony, Kukatpally, Hyderabad 500072. మా ఫోన్ నంబర్స్ 9908773008, 9951100444. మా వెబ్సైట్ www.ophirministries.org. మా ఈమెయిల్ satyavedasaram@ophirministries.org.